హాయ్ ఫ్రెండ్స్, నిన్న జరిగినటువంటి గాందిభవన్ కార్యక్రమంలో భాగంగా జాబ్ క్యాలెండర్ అమలు చేయాలనేసి చాలామంది నిరుద్యోగులు ఒక వినతి పత్రాన్ని అయితే ఇవ్వడానికి వెళ్ళారు. అయితే ఈ వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళే క్రమంలో మరి పోలీసులు వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ చనగాని దయాకర్ సార్ ఏం చెప్తున్నారంటే, నిన్న ద గాందిభవన్ ధర్నాకు వచ్చింది మరి నిరుద్యోగులు కాదు, వాళ్ళందరూ కోచింగ్ సెంటర్ యజమానులు అనేసి చెప్తున్నారు. మరి నిజంగా నిజంగా మరి నిన్న వెళ్ళింది కోచింగ్ సెంటర్ యజమానులా లేకపోతే నిరుద్యోగులా? ఇక్కడ చూడొచ్చు, ఏదైతే అరెస్టు అయినటువంటి ఏదైతే ఉన్నారో సో వీళ్ళందరూ కూడా నిరుద్యోగులే అండి. సో సార్ ఏం చెప్తున్నారంటే, వీళ్ళు ఆ నిరుద్యోగులు కాదు, కోచింగ్ సెంటర్ యజమానులు. వీళ్ళ యొక్క ప్రలోభం కోసము మరి నోటిఫికేషన్ విడుదల చేస్తే మరి వీళ్లకు డబ్బులు వస్తాయి అన్న ఉద్దేశంతో వీళ్ళే వచ్చి ధర్నాలు చేస్తున్నారనేసి మరి నిన్న మీడియా ముందు చెప్పడం జరిగింది. సో ఇలా ఇలా చెప్పడం ఎంతవరకు కరెక్టో మరి ఒకసారి ఆలోచించుకోవాలి. మరి గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు మరి వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పారు. కనీసం ఒక్క లక్ ఒక్క కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ అయినా సరే, సీఎం రేవంత్ రెడ్డి సార్ అయినా సరే మరి మార్చిలోపు ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడం తప్ప ఒక్కగాని ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత దాదాపుగా ఇప్పటి వరకు పదివేల వరకు నోటిఫికేషన్లు ఇవ్వగలిగింది. అటు చూసుకున్నట్లయితే గ్రూప్ వన్లో యాభై నుంచి అరవై పోస్టులు, ఇక చూసుకున్నట్లయితే డిఎస్సిలో కొన్ని పోస్టులను, వైద్య ఆరోగ్య రంగంలో కొన్ని పోస్టులు విడుదల చేశారు. అంతే తప్ప ఈ అరవై వేలు ఉద్యోగాలు మేము ఇచ్చామనేసి డబ్బు కొట్టుకుంటున్నారు. ఆ అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చింది మాత్రము బీఆర్ఎస్ హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్లు మాత్రమే. అయితే ఈ గాందిభవన్ ముట్టడి యత్నంలో భాగంగా Congress party Congress party office ఎదురుగా మరి చాలామంది నిరుద్యోగులు నిరసనలు దిగారు. ఈ నిరసనలో భాగంగా కొంతమంది అరెస్టుగా అయ్యారు. మరి ఆ అరెస్ట్ అయిన వాళ్ళు నిరుద్యోగులు కాదు, కోచింగ్ సెంటర్ యజమానులు అనేసి దయాకర్ చెప్తుండు. మరి దయాకర్ ఒకటే సూటి మాట చెప్పేది నేను, మరి కోచింగ్ సెంటర్ యజమానులు అయితే మరి మీరు చెప్పినటువంటి వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు అన్న మాట ఎటుపోయింది? మీకు చిత్తశుద్ధి లేదా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి మరి ఎందుకు దొంగ హామీలు ఇచ్చి నెరవేర్చకుండా ఉంటారు? నువ్వేమో మొన్నటిదాకా ఆగస్టులో నోటిఫికేషన్, డిసెంబర్లో నోటిఫికేషన్, మరి నాకు అక్టోబర్లో నోటిఫికేషన్, జూలైలో నోటిఫికేషన్, ఇలా మంత్లు మారుతున్నాయి తప్ప నీ నోటిఫికేషన్ రాలేదు. నీ నిన్ననే నిన్ను పోలీసులు కూడా మరి చెప్తు తీసుకెళ్తుంటే నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అంటున్నావు తప్ప ఎవరి నాయకుడు ఎందుకు అర్థం కాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు నువ్వు ఈ చేసేటటువంటి ఏదైతే ధర్నా చేశారో వాళ్ళను నిరుద్యోగులు కాదనడంలో ఎంతవరకు కరెక్టో ఆలోచించాలి. వాళ్ళు నిరుద్యోగులే అనేసి మరి ఇక్కడ అరెస్టుగా ఇక్కడ చూడొచ్చు, అరెస్ట్ అయినటువంటి ఫోటోలు కూడా చూడొచ్చు. వీళ్ళు కోచింగ్ సెంటర్ యజమానులా? నీకు కనబడట్లేదా వాళ్ళు కోచింగ్ సెంటర్ యజమానులా? మరి ఆనంద ఆందోళనకారులను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు వాళ్ళ డిమాండ్ ఏంటిదంటే ప్రధానంగా ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలనేదే ప్రధానమైనటువంటి డిమాండ్. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా మరి నిరుద్యోగులను పెద్ద ఎత్తున మరి అరెస్ట్ చేశారు. ఆ చేసిన తర్వాత కూడా మరి నోటిఫికేషన్ గురించి ఒక్కగాను ఒక్క మాట కూడా ఏ కాంగ్రెస్ పార్టీ అధినేత నుంచి కూడా అటు రాలేదు. అద్దంకి దయాకర్ సార్ ఆధ్వర్యంలో మధ్యవర్తిగా సీఎం సార్తో కలిసి నిరుద్యోగులతో ముఖాముఖి మాట్లాడి చర్చలు జరుగుతాయనేసి చెప్పడంతోనే నిన్న గాంధీ భవన్కు చాలామంది నిరుద్యోగులు వచ్చారు. కొన్ని వేల ఆశలతో వచ్చారు. అయినా సరే ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ గురించి మాట్లాడలేదు. ఎక్కడ చూసినా కూడా మరి కోచింగ్ సెంటర్ యజమానులు అనే నువ్వు చెప్పడమే తప్ప మరి ఎవరు కోచింగ్ సెంటర్ యజమానులు వచ్చారో ఇక్కడ నువ్వు చెప్పాల్సింది పరిస్థితి ఏర్పడింది. కోచింగ్ సెంటర్ యజమాని అంటే అశోక్ సార్ ఒక ఆయన వచ్చిండు అంతే. అశోక్ సార్ వచ్చింది దేనికి? నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి అనేసి వాళ్ళు మీరు ఇచ్చేటటువంటి ఏదైతే హామీ ఉన్నదో దాన్ని నెరవేర్చాలనేసి ఏది చెప్పడము ఒకటే తప్ప మిగతా దాంట్లో అందరూ కూడా నిరుద్యోగులే. ఓయూ స్టూడెంట్స్లే దాంట్లో ఎక్కువగా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులే దాంట్లో ఎక్కువగా తరలి వచ్చారు తప్ప ఇంకా ఎక్కడ కూడా ఇక్కడ కోచింగ్ సెంటర్ వాళ్ళు రాలేదు, నిరుద్యోగులే వచ్చారు. ఖచ్చితంగా మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోతే స్థానిక సంస్థల ఎలక్షన్లో నిరుద్యోగుల యొక్క పవర్ ఏంటో చూపెడతాం. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.